నా స్టైల్లో మటన్ చూసింది కదా, ఇప్పుడు మా హస్బెండ్ స్టైల్లో చూడండి. మా హస్బెండ్ అసలు కుకింగ్ చేయడం చాలా తక్కువ. చూద్దాం ఎలా చేస్తాడో, టేస్టీగా చేస్తాడా లేదా చూద్దాం.
హలో గైస్, నేను మా వైఫ్కి హెల్ప్ చేస్తున్నా ఆ మా ఛానల్లో సార్ మానిటైజేషన్ పెరగాలి అని. సో ఈరోజు మటన్ కర్రీ ట్రై చేస్తున్నా. నేను ఎక్స్పర్ట్ని కాదు, but I'm trying my best.
First ఏం వేస్తున్నావు?
First oil.
సరిపోతుందా ఆయిల్?
ఎస్, సరిపోతుంది. ఆయిల్ హీట్ అవ్వగానే ఆనియన్, పచ్చిమిర్చి, టమాటోస్ వేసుకోవాలి.
మొత్తం ఒకటేసారి వేయాలా?
మొత్తం ఒకేసారి వేయాలి. హీట్ అవ్వగానే ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో వేసుకోవాలి. ఫస్ట్ ఆనియన్, పచ్చిమిర్చి బ్లాక్ అయ్యే వరకు, బాగా బ్లాక్ కాదు బ్రౌన్ అయ్యే వరకు, నేను ఎక్స్పర్ట్ని కాదు, సో బ్రౌన్ అయ్యే వరకు ఉంచుకోవాలి. అప్పుడు టమాటోస్ వేసుకోవాలి.
వేసుకో. అంత భయపడుతున్నావు, కుకింగ్ ఎట్లా చేస్తావు?
నేను కుకింగ్లో జస్ట్ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాను.
అసలు మా వారైతే అస్సలు కుక్ చేయరు. ఎప్పుడో ఒకసారి ఆమ్లెట్, ఎక్కువ బ్రెడ్ ఆమ్లెట్ అవి చేస్తూ ఉంటాడు అంతే. చూద్దాం ఎట్లా చేస్తాడు మటన్.
ఈ పచ్చిమిర్చి వేసాను కదా, సో స్పిల్ అవుతుంది, సో కేర్ఫుల్గా ఉండాలి.
అవుతుంటాయి కిచెన్లో చేస్తుండగా ఆయిల్ చిట్లుతుంది, పచ్చిమిర్చి చిట్లుతుంది.
కానీ జాబ్ కంటే కిచెన్ చాలా ఈజీ.
మీరందరూ ఏమంటారు, జాబ్ ఈజీయా కిచెన్ ఈజీయా చెప్పండి నాకు కమెంట్లో చెప్పండి. మా హస్బెండ్ అయితే కిచెనే ఈజీ అంటున్నాడు జాబ్ కన్నా. మీరు ఖచ్చితంగా కమెంట్లో పెట్టండి.
బ్రౌనిష్గా ఆల్మోస్ట్ ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి బ్రౌనిష్ కలర్ స్టార్ట్ అయింది. సో మనం కొద్దిగా అల్లం వెల్లి పేస్ట్ వేసుకుందాం. వేసుకొని దాన్ని ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి.
నువ్వు ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఆఫీస్ దగ్గర కుక్ చేస్తావా?
ఆఫీస్లో నేను కుక్ చేయాల్సిన అవసరం ఉండదు,
కుక్ ఉంటారా?
కుక్ ఉంటాడు.
మంచిగా చేస్తారా టేస్ట్?
మంచిగా అంటే ఇంకా ఎంతైనా ఇంట్లో అంత టేస్ట్ ఉండదు, బట్ స్టిల్ ఓకే.
ఎక్కడ వాళ్ళు మీ కుక్స్?
కుక్స్ అంతా ఒరిస్సా, నెక్స్ట్ బెంగాల్.
వాళ్ళ ఫుడ్ బాగుంటుందా?
కొంత మోడరేట్ స్పైసీగా ఉంటుంది, లెస్ ఆయిల్.
నాకైతే అస్సలు నచ్చదు. నేను ఒకసారి ఇట్లే వెళ్ళినప్పుడు తిన్నాను అనమాట. అన్నీ బాయిల్ చేసేసి నార్మల్, అసలుకి సాల్ట్ కారం ఎక్కడ తగలదు. అసలుకి మన ఇండియాలోనే ఫుడ్ చాలా బాగుంటుంది. నేను ఆల్మోస్ట్ మా హస్బెండ్ ఒక three to four four five states తిరిగినానేమో, ఎక్కడ కూడా ఫుడ్ బాగాలేదు. ఓన్లీ మన దగ్గరనే అసలుకి ఏదైనా సరే మన హైదరాబాద్లో, మన హైదరాబాద్లోనే బాగుంటుంది.
మన దగ్గర అంటే ఎక్కడ? క్లారిటీ క్లారిటీ
హైదరాబాద్ అయినా ఆంధ్ర అయినా తెలంగాణ మొత్తం మన ఇండియా మొత్తం మన హైదరాబాద్ మన తెలుగు స్టేట్లలోనే బాగుంటుంది.
మన దగ్గర. ఓకే సరే, మన స్టోరీ సైడ్న పెట్టు.
నెక్స్ట్
ఫస్ట్ మనం మటన్ మీద ఫోకస్ చేద్దాం. మొత్తం ఇది బాగా డీప్ బ్రౌన్ అయింది ఆనియన్స్ అండ్ అది. సో టమాటోస్ యాడ్ చేస్తున్నా.
ఓకే,
ఓకే, టమాటోస్ని కూడా మిక్స్ చేయాలి.
కొంచెం గట్టిగా మాట్లాడు. నన్నైతే గట్టి గట్టిగా తిడతావు కదా, అంటే గట్టిగా మాట్లాడాలి, వినిపించాలి కదా మన సబ్స్క్రైబర్స్కి. చెప్పు, నవ్వుతున్నావు.
నేను ఈ రోజు నీతో గట్టిగా మాట్లాడినా, చాలా సైలెంట్గా డీసెంట్గా భయపడుతూ మాట్లాడతాను నీతోటి.
వచ్చింది నీ కర్రీ?
ఆల్మోస్ట్ టమాటోస్ మంచి సాఫ్ట్గా అయినాయి అండ్ ఆనియన్ కూడా ఫుల్ బ్రౌనిష్ అయిపోయింది.
ఓకే.
So time to put mutton.
మన దానిలో చాలా మంది తెలుగు వాళ్ళు ఉన్నారు, మనం తెలుగులో మాట్లాడాలి.
నేను తెలుగే మాట్లాడుతున్నా, నేనేమంటే తమిళ్ మాట్లాడుతున్నాను.
నువ్వు టైం టు పుట్ అంటే దాన్ని ఏమంటారు తెలుగులో?
మటన్ వేసే టైం వచ్చింది అంటే, మటన్ వేసే టైం అంటే గిన్నెలో వేసే టైం అని అర్థం. తప్పుగా అర్థం చేసుకోకండి. కొద్దిగా ఫాస్ట్గా.
నువ్వు బ్యాడ్ కమెంట్స్ పెట్టే వాళ్ళకి ఏం చెప్తావు?
బ్యాడ్ కమెంట్స్ పెట్టే వాళ్ళకి ఏం పని పాట లేదు, వెధవలు. ఏదో ఒక ప్యాషన్గా స్టార్ట్ చేస్తుంది. సో బ్యాడ్ కమెంట్స్ పెట్టకండి,
మొన్న ఒక అతను గిన్నెలో గిన్నెలో కింది వరకు వండిండ్రు, ఏంది ఇవి వారం రోజుల సరుకు అని పెట్టిండు. దానికి నీ కమెంట్స్?
అవన్నీ ఇగ్నోర్ చేయాలి. బేసికల్లీ మనం మన వర్క్ మీద ఫోకస్ చేయాలి.
ఓకే, ఇదేం మటన్ అంటే ఇట్లా హలాల్ అట్లా అంటారు కదా, ఇదేం?
హలాల్ అంటే ఇది హలాల్ అంటే ముస్లిమ్స్ కట్ చేసిన మటన్ ఇది.
అసలు మీ అందరికీ తెలుసా హలాల్ అంటే ఏంది, నార్మల్ మటన్ అంటే ఏంది? నాకైతే ఇంతవరకు అసలు తెలియదు, ఇప్పుడు చెప్తున్నాడు కదా చూద్దాం.
హలా హలాల్ అంటే అది హిందూస్ కాకుండా ముస్లిమ్స్ వాళ్ళు ఒక చిన్న మంత్రం వేసి కట్ చేస్తారు. వాళ్ళు కటింగ్ ప్రాసెస్ కూడా డిఫరెంట్గా, I mean blood clot కాకుండా వాళ్ళు మెడని కొద్దిగా అటు బెండ్ చేసి కట్ చేస్తారు.
ఓకే.
అదే హిందూస్ ఏంటంటే డైరెక్ట్ కట్ చేసేసరికి ఒక బ్లడ్ అనేది క్లాట్ అవుతుంది. అప్పుడు దానివల్ల కొద్దిగా మటన్లో చేంజెస్ వస్తాయి. నాకు అంత లైట్ లైట్గా తెలుసు, అంత డీటెయిల్గా తెలియదు.
ఓకే, మాకు అది కూడా తెలియదు.
బట్ స్టిల్ స్టిల్ ఏంటంటే క్లాట్ అవుతుంది, బ్లడ్ క్లాట్ అవుతుంది ప్రాపర్గా కట్ చేయకపోతే.
ఉమ్, ఉమ్.
హలాల్ చేసేటప్పుడు ఏంటంటే వాడు కొద్ది వాటర్ స్ప్రింకిల్ చేసి ఒక చిన్న ముస్లిం ఏదో మంత్రం వేసి కట్ చేస్తాడు.
ఓకే.
సో అప్పుడు బ్లడ్ క్లాట్ కాదు అంటారు.
ఓకే, ఏది ఎక్కువ టేస్ట్ ఉంటుంది?
టేస్ట్ వైజ్ అది అని అది రెండు సేమే ఉంటాయి.
ఓకే.
మూత పెట్టుకొని బాగా బాయిల్ చేసుకోవాలి.
Okay.
Around ten minutes high ఫ్లేమ్లో పెట్టి హీట్ చేశాను. సో స్టిల్ ఉడకాలి, హార్డ్గానే ఉంది పీస్. ఆల్రెడీ హీట్ అయింది. సో ఒక అరౌండ్ హండ్రెడ్ పర్సెంట్లో ఒక ఎయిటీ పర్సెంట్ బాయిల్డ్ కూడా అయింది. సో పసుపు, ఓకే పసుపు ఒక చిన్న స్పూన్ పసుపు వేసుకోవాలి ప్రాపర్గా.
అవి మెజర్మెంట్స్ చెప్పకున్నా సరే వాళ్ళకి వాళ్ళ టేస్ట్కి తగ్గట్టు వేసుకుంటారు.
ఓకే, మీకు టేస్ట్కి తగ్గట్టు
నీకు ఇప్పుడు నువ్వు ఎంత వేస్తున్నావు అంత వేసేసి.
మీకు టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి, నా టేస్ట్కి తగ్గట్టు నేను వేసుకుంటాను.
మా వారి టేస్ట్ కంటే దాంట్లో కారమే ఉండదు. నేనేమో మంచి కారం తింటా స్పైసీగా, మా వారు అస్సలకి తినరు. కారం తక్కువ ఉండాలి, సాల్ట్ తక్కువ ఉండాలి.
నువ్వు నన్ను ఏమంటున్నావు?
మా వారు ఏమనాలి?
వీడియో కోసం ఫస్ట్ టైం అంటుంది, లేకపోతే
ఏమంటా నేను? ఏమని పిలుస్తా?
ఓయ్ నిన్నే.
సాల్ట్ చూడండి ఎంత వేస్తాడు, అంత మటన్ కర్రీలకి అంతే సాల్ట్ వేస్తాడు.
Salt not good for health. నాకు సాల్ట్ వేయాలంటే చేతులు రావు. కారం వేయాలి.
యాక్చువల్గా ఇట్లా ఓయి అట్లా పిలవడానికి ఏంటంటే, మ్యారేజ్ అయిన కొత్తలో మా అత్తయ్య ఉండి పేరు పెట్టి పిలవద్దు అని చెప్పింది అనమాట. అట్లా పేరు పెట్టి పిలిస్తే హస్బెండ్ ఆయుష్ ఆయుష్ తగ్గుతుంది అది అని చెప్పింది. ఇంక అప్పటి నుంచి నాకు ఏం పిలవాలో నాకు అర్థం కాలేదు. అప్పటి నుంచి నేను ఓయ్ ఓయ్ ఇట్రా అలానే పిలవడం అలవాటు అయిపోయింది.
పేరు పెట్టి పిలవద్దంటే ఏవండి శ్రీవారు గారు
నాకేమో అవి పిలవడం అలా
అట్లా పిలవాలి. పేరు పెట్టి పిలవద్దు అన్నారని ఓయ్ నిన్నే అంటే ఎట్లా?
పిలవాల నేను కూడా రేపటి నుంచి? మీరు చెప్పండి కమెంట్లో నేను పిలవాలా వద్దా అనేది, ఏమని పిలవాలా అని కూడా చెప్పండి. నాకు ఈ బుజ్జి, కన్న, నాన్న, బేబీ అలాంటివి, నాకు బంగారం అలాంటివన్నీ నాకు అస్సలు సెట్ కాదు.
బంగారం బంగారం సింగారం
ఈ మధ్యలో అందరూ బేబీ బంగారం అని పిలుస్తూ ఉన్నారు కదా.
బంగారం సింగారం బుజ్జి ఆ కుక్క.
అసలు
నెక్స్ట్ ధనియాల పొడి. యాక్చువల్గా ఏమైందంటే మా వైఫ్ వీడియో పాజ్ చేసి మళ్ళీ అడిషనల్ కారపొడి, సాల్ట్ యాడ్ చేసిద్ది. నాకు ఇష్టం లేదు అంత వేయడం.
లేదంటే నాన్ వెజ్ కర్రీస్ ఉంటే స్పైసీగా మంచి తినాలనిపిస్తుంది నాకు. ఇట్లా చప్ప చప్ప ఆయనకి యాక్చువల్గా సైట్లో ఉండి వాళ్ళ కుక్కు పెట్టే వంటలు తిని అవే అలవాటు అయిపోయిన వాళ్ళు అక్కడ కారం ఉప్పు ఏ ఉండదు, మొత్తం పచ్చి కారంతో ఉంటుంది అనమాట. నేనైతే అక్కడ ఉన్నన్ని రోజులు అయితే నేను ఇక్కడ నుంచి పికిల్ తీసుకో అన్న తింటా, కానీ వాళ్ళ కర్రీస్ మాత్రం అస్సలు తినను.
అది హెల్దీ యాక్చువల్గా.
నాకు ఎక్కువ అక్కడ నచ్చేటివి పరోటాలు.
మా వైఫ్కి హెల్త్ కాన్షియస్నెస్ చాలా తక్కువ అండి.
మా హస్బెండ్ అయితే బ్రౌన్ రైస్, ఇంకా గ్రీన్ టీ. యాక్చువల్గా కరోనా టైంలో అనుకుంటా మంతానీని ఫాలో అయ్యి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ కేజెస్ వరకు తగ్గిండు మంథని సత్యనారాయణ. మీకు ఒకవేళ ఆ డైట్ కావాలంటే నన్ను కమెంట్లో పెట్టండి, నేను ఒక వీడియో చేసి పెడతాను మీ అందరి కోసం, ఎట్లా ఫాలో అయ్యిండు ఏంది అని చెప్పేసి. మీరు కూడా ఫాలో అవుతుంటే ఫిఫ్టీన్ కేజెస్ తగ్గిండు అప్పుడైతే కరోనా టైంలో. అన్నీ హెల్త్ కూడా మంచిగా ఉండే అనమాట, కోల్డ్ కాఫీ ఇలాంటివి ఏమీ లేకుండా. ఎవరికి వచ్చింది మటన్?
ఆల్మోస్ట్ బాగానే.
వాటర్ వేయవా లేదా only ఫ్రైయా?
what లేదు లేదు వాటర్ వేయాలి ఇంకొద్దిగా. నా పీస్ ఎందుకో ఇంకా హార్డ్గానే ఉంది అని డౌట్. సో ఇంకొద్దిగా బాయిల్ చేస్తే బాగుంటుంది ఏందో, సిమ్ మీద పెట్టి.
Okay.
So almost mutton ready అయింది. సో నేను కొద్దిగా వాటర్ యాడ్ చేస్తాను. ముక్క మా మదర్ చెప్తారు ముక్క మునిగే అంత వాటర్ పోసుకోవాలని. సో మా మమ్మీ చెప్పినట్టే ముక్క మునిగే అంత వాటర్ పోసుకుంటున్నా.
చింకి పింకి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ స్టూడెంట్స్ అడిగిండ్రంట, మీ బావ హ్యాండ్ పైన ఉన్న ఈ టీ అంటే ఏంది అని అడిగిండ్రంట, ఈ టాటూ.
ఈ టీ అంటే తనిష్క, మా డాటర్ పేరు. ఇట్లా చెప్తే మా వైఫ్ ఫీల్ అవుతుంది.
ఓకే
టీ అంటే తేజ, తనిష్క, ఇంకా ఇంకా అంతే, ఇంకా వేరే టీ దాని మీనింగ్ ఇంకేం లేదు.
ఓకే, అప్పుడు టీ స్క్వేర్ వేయించుకునేది ఉండే, ఉత్తి టీ వేయించుకుంటే ఎట్లా?
టీ స్క్వేర్ అంటే కొద్దిగా ఆర్టిఫిషియల్గా ఉంటుంది.
ఓకే, నేను చూడు నీ పేరు ఎలా వేయించుకున్నాను. ఏం మాట్లాడా?
ఏం చెప్పాలి?
నీ మటన్ కర్రీ ఎక్కడి వరకు వచ్చింది? నీ మటన్ కర్రీ కంటే మనం ముచ్చటనే ఎక్కువ ఉంది దీనిలో.
I think అయిపోయింది అనుకుంటున్నా. ఒక పీస్ ట్రై చేస్తే బాగుంటుంది.
వాటర్ వేయగానే అయిపోతుందా? అది బాయిల్ కావద్దా?
లేదు, చెక్ చేస్తున్నా, ఉడికింది.
ఎంత పర్సెంట్ ఉడికింది?
Eighty five.
Okay,
కొద్దిగా
ఉడకాలా?
ఇంకొద్ది సిమ్ మీద పెడితే ఇంకా మంచి వాటర్ కూడా మంచిగా అదే అవుతుంది, ఆయిల్ పైకి వస్తుంది.
మన సబ్స్క్రైబర్స్కి ఏమైనా చెప్తావా? ఇంకా చేసుకొని వాళ్ళకి ఏమైనా చెప్తావా? సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళకి.
ప్లీజ్ సబ్స్క్రైబర్స్ చూడండి, నేను కూడా కష్టపడుతున్నాను.
అందరు కష్టం ఉంటేనే కదా వచ్చేది.
అందుకే కొద్దిగా నేను మటన్ ఎంజాయ్ చేయని. ఫైనల్ టచింగ్ కొద్ది గరం మసాలా యాడ్ చేసుకుందాం, సో that ఆ ఫ్లేవర్ మనకి బాగా టేస్టీ ఉంటుంది అండ్ కొద్దిగా స్పైస్ అప్ కూడా చేస్తుంది మటన్ని. లాస్ట్లీ మటన్ బాగా రెడీ అయిందనే ఫీలింగ్ నాకైతే ఉంది. ఆ కలర్ చూసినా, ఆ టెక్స్చర్ చూసినా కానీ మీకు కూడా అనిపిస్తుంది కదా, ఆల్మోస్ట్ ప్రాపర్గా అయింది. స్మెల్ కూడా అఫ్కోర్స్ వీడియోలో నేను స్మెల్ చూ చూపించలేను, బట్ స్మెల్ నాకైతే తెలుస్తుంది, చాలా డెలిషియస్గా అయింది. సో మీరు అందరూ ఈ వీడియో చూసి మీరు కూడా మీ ఇంట్లో ఒక సాటి మొగోడు చేసే మటన్ని మీరు కూడా ట్రై చేయండి, మీ హస్బెండ్స్ తోటి చేయించండి,
ఎన్నో టెక్నాలజీలు వస్తున్నాయి కదా, ఇట్లా స్మెల్ కూడా వీడియోలో చూపించే టెక్నాలజీ వస్తే ఎంత బాగుంటుంది కదా.
చాలా బాగుంటుంది.
ఫైనలీ మటన్ అయిపోయింది. నేనేమో మటన్ తినను, టేస్టింగ్ చూసి నువ్వే చెప్పాలి.
Wow, next level, seriously next level.
ఇది ఇప్పుడు నేను తినను కానీ మా
కాకపోతే కొద్దిగా స్పైసీ ఉంది. మా వైఫ్ మా వైఫ్ కారం కొద్దిగా యాడ్ చేయడం వల్ల కొద్దిగా
ఇప్పుడు ఈ మటన్ నేను తినను కానీ మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ తింటాడు, మా పక్క ఫ్లాట్లో ఉంటారు, తిని చెప్తారు ఎలా ఉందో. నేను ఆ వీడియో వీలైతే తీస్తా. ఏమన్నా thank you ఏమన్నా చెప్తావా?
వాళ్ళు thank you చెప్పాలి, నేను ఫ్రీగా వీడియో చేసి ఇస్తుంటే జోక్ చేస్తున్నాను. Thank you all, subscribe to our channel.